Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపచేత మరి ఒకసారి ప్రభు మీ పరిశుద్ధులందరితో మాట్లాడడానికి నాకెంతో కృప సహాయాన్ని చేస్తున్నారు. ఈరోజు కూడా మరి ఒక ఎపిసోడ్ ద్వారా మిమ్మల్ని ఇలా కలుసుకోవడం నాకు చాలా సంతోషం. మరి ఎప్పటి వలె చిన్న విన్నపం, చూడండి, Like చేయండి, Share చేయండి. అలాగనే మీ అభిప్రాయాన్ని లేకపోతే మీ యొక్క ప్రోత్సాహాన్ని కామెంట్ ద్వారా నాకు తెలియచేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. రండి, ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యం ధ్యానం చేద్దాం. గత మరి వారం మనం చూసాం కదా, ఇది క్రిస్మస్ పండగ సీజన్ అని. ఇది క్రిస్మస్ పండగ సీజన్ అనగా యేసుక్రీస్తు ప్రభు నరావతారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకి వస్తూ ఉన్నారు. మరి ఒక కొత్తగా ఎవరైనా మరి పుడుతున్నారు అంటే ఆ ఇంటిలోని చాలా పండుగ సందడి నెలకొంటుంది. మరి ఆ ఇంటిని ముస్తాబ్ చేస్తూ ఉంటారు చాలామంది. Welcome party అంటారంట దాన్ని ఇంగ్లీష్లో. నాకు ఇంగ్లీష్ రాదనుకోండి. మరి ఇంగ్లీష్లో welcome చేయడానికి చుట్టూ దారి పొడుగున మరి పువ్వులు చల్లి, మరి లోపల మరి ఆ యొక్క బెలూన్లు కట్టి, మరి రిబ్బన్లు ఏలగట్టి, మరి రకరకాలుగా చిన్న బిడ్డ ఎవరైతే పుడతారో ఆ పుట్టిన బిడ్డని తీసుకురావడానికి మరి ఆ welcome ఏదో చేస్తూ ఉంటారు. Welcome decoration ఇలా అంతా తయారు చేస్తారు. అయితే యేసు ప్రభు వస్తుంటే ఇప్పటి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, కొంతమంది ఇంటికి మరి మంచిగా, ఎందుకంటే మనకి ఒకే ఒక పండగ కదా, క్రిస్మస్ పండుగ, మరి ఇంటికి మంచి డెకరేషన్ చేస్తుంటారు. మంచి రంగులు వేస్తారండి, చక్కగా పెయింటింగ్ వేస్తారండి, మరి పాతవన్నీ తీసేస్తారండి, మరి కొత్తగా ఇల్లుని తయారు చేసుకుంటారు. ఇంకా ఇంటికి ఎలా చేస్తే కొంతమంది కంటికి ఏం చేస్తున్నారంటే లైటింగ్స్ పెడుతున్నారు, ఇంటికి లైటింగ్ పెడతారు. అలాగే క్రిస్మస్ ట్రీ తెచ్చి ఆ యొక్క చెట్టుని మరి తీసుకొని వచ్చి పెడతారు. మరి ఆ క్రిస్మస్ ట్రీకి ఏదో అర్థం ఉందంట, అవన్నీ నాకు ఇప్పుడు చెప్పడం కాదు, కానీ క్రిస్మస్ ట్రీ పెడతారు. అలాగనే పైన స్టార్ కడతారు. ఆయన ఎవరో అన్నారు, మరి ఎంతవరకు అవును కాదో నాకు తెలియదు, కానీ ఇంటి మీద స్టారు, ఇంటిలో బారు అని అన్నాడు ఆయన. మరి అలాగా క్రైస్తవులు ఉండరని నేను నమ్ముతున్నాను. ఒకవేళ ఎవరైనా ఎవరైనా ఎక్కడైనా అలాగుంటే వారిని ఇప్పుడు ఎలాగ అవకాశం దొరికింది కాబట్టి ఈ మరి వీడియో ముఖంగా బ్రతిమలాడుతున్నాను. మనలను బట్టి మన ప్రభునామము దూషింపబడకూడదు. మనము అలాగా తాగుబోతులుగానో లేకపోతే తిండిబోతులుగానో మనం లోకానికి కనబడకూడదు. మనం ప్రభువుని ఆరాధించేవారిగా ఉండాలి. క్రిస్మస్ అంటేనే క్రీస్తు ఆరాధనని అర్థం కదా. ఇగో కొంతమంది అయితే ఇంటికి మరి రకరకాల పెయింటింగ్ వేస్తారు. కొంతమందికి కంటికి ఇంపుగా ఉండడానికి మరి ఆ యొక్క లైటింగ్స్, ట్రీలు, స్టార్లు మరి పెడతా ఉంటారు, క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. ఇక మూడోది ఒంటికి కొత్త బట్టలు కొనుక్కుంటారంట. ఇంటికి, కంటికి, ఇప్పుడు ఒంటికి మరి రకరకాల డ్రెస్సులు కొనుక్కుంటారంట. మరి రకరకాలుగా మరి తమ హోదానికి తగినట్లుగా అన్నీ చేస్తారంట. అయితే పంటికి ఏం చేస్తారంటే, ఇంటికి, కంటికి, ఒంటికి అయిపోయాక పంటికి మరి క్రిస్మస్ రోజున ఏం చేస్తారంటే మంచి మంచివి వండుకొని తింటారు. పలావులు చేసుకుంటారు. ఏంటంటే ఉంటాయి కదా మంచి మంచి ఆహార పదార్థాలు, మరి వండుకొని తింటారు. అయితే క్రిస్మస్ అంటే అది కాదు, అది కాదు. ఆ ఇంటికి సున్నం వేసామా, మరి లైటింగ్ పెట్టామా, కొత్త బట్టలు కుట్టించుకున్నామా, మరి ఏమంటారు ఆ పలావులు చికెన్లు వండుకొని తిన్నామా, ఇది కాదు క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే క్రీస్తు మన హృదయంలో ఉదయించిన రోజు, క్రీస్తు మన హృదయంలో పుట్టిన రోజు. ఎందుకు అనగా ఆయన భూమి మీదకి రాకుండా ఉంటే మన హృదయంలో పుట్టడానికి అవకాశం లేదు. మరి డిసెంబర్ 25 ఆయన పుట్టినరోజా అంటే దానికి చాలా రకాల వాదనలు ప్రతివాదనలు ఉన్నాయి. దాంతో నాకు సంబంధం లేదు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే యేసుక్రీస్తు పుట్టాడు అన్నది నిజం, నిజం. అది ఏ డేట్ అయినా సరే లోకమంతా ఆ డేట్ని చేసుకుంటున్నారు. మరి కొంతమంది కొన్ని వేరే వేరే నెలల్లోని కూడా చేసుకునే దేశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు పుట్టినా ఎలాగ పుట్టినా సరే ఆయన పుట్టాడన్న మాట మాత్రం నిజం. కాబట్టి దానికి మన భారతదేశంలో కేటాయించిన రోజు డిసెంబర్ 25 కనుక మరి ఆ రోజు ఏం చేయాలి అని అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువా, నీవు నా కోసము మీ తండ్రితో కూడా. చూడండి, మరి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఆ మాట ఎంత చక్కగా ప్రభు రాయించారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో ఇలా రాయబడి ఉంది, క్రీస్తు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి ఎలా పుట్టారంట? మనలాగా. మరి అంతవరకు ఏ పోలిక? మహిమ, మహిమ. ఆయన మహిమాస్వరూపి అయిన దేవుడు. దేవుడు ఆత్మ గనుక, ఆత్మస్వరూపి అయిన దేవుడు, మహిమాస్వరూపి అయిన దేవుడు, ఆయన వాక్యము గనుక, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆయన వాక్య స్వరూపి కనుక అలాగున్న మహిమ స్వరూపి అయిన దేవుడు, ఆత్మస్వరూపి అయిన దేవుడు, వాక్య స్వరూపి అయిన దేవుడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకున్నారు. మనుషుల పోలికలో పుట్టాడంట, దాసుడిగా, యజమానులుగా పుట్టలేదు, ఒక సేవకుడిగా పుట్టాడంట. ఇక ఏమంటంటే ఆ మనిషి తను తానే రిక్తునిగా చేసుకున్నారంట. రిక్తునిగా ఖాళీగా వచ్చారంట అక్కడి నుండి. మరి మనమందరము తల్లి గర్భంలో నుండి ఎలాగొస్తాము? దిగంబరులుగా వస్తాము. వస్తప్పుడు ఏమైనా తీసుకొస్తామా? అందుకనే ఆయన కూడా మరి రిక్తుడిగా వచ్చాడు. అంతేకాదు మరి అంటాడు, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకున్నాడంటండి. విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకున్నాడంటండి. కదా కదా అంటే దేవాది దేవుడు ఆయన, ఆకాశ మహాకాశములను కలుగజేసినవాడు, ఈ సముద్రాన్ని కలుగజేసినవాడు, ఈ భూమిని కలుగజేసినవాడు, అందరి సమస్త జీవరాశులను కలుగజేసినవాడు, నోటి మాట చేత కలుగజేసినవాడు. అలాంటి దేవుడు ఎలాగొచ్చాడు చూడండి, దీనుడిగా వచ్చాడంటండి. తను తాను తగ్గించుకొని వచ్చాడంట. నిజమే కదా, ఆయన తగ్గించుకున్నాడు కదా. ఎలా తగ్గించుకున్నాడు? ఆయన పుట్టినప్పుడు, ఆయన పుట్టిన రోజున ఆయనకి మరి స్థలం కూడా లేదంటండి, సత్రంలో స్థలము లేదంట ఆయనకి. ఆయన పుట్టినప్పుడు సత్రము స్థలము లేక ఆయనను తీసుకెళ్ళి పశువుల తొట్టిలో పరుండబెట్టారంట. పశువుల శాలలో, పశువుల తొట్టిలో ఆయనను తీసుకెళ్ళి పరుండబెట్టారంట. ఈ స్థలములన్నీ ఎవరివి? ఈ లోకమంతా ఎవరిది? ఈ సృష్టి అంతా ఎవరిది అంటే ఆయనదే, ఆయనదే. ఇది హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలోనే రాసి ఉంటుంది. ఆయన తన కుమారుని ద్వారా సమస్త ప్రపంచములను కలగజేశారంట. ఆయనదే మొత్తం. ఒకసారి ఆయన్ని అడిగారు, అయ్యా నువ్వు ఎక్కడ కాపురం ఉంటావయ్యా అని అడిగితే ఆయన అన్నాడు, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకొనుటకు జానెడు స్థలమైనను లేదు. ఆయనకి స్థలం లేదు, స్థలం ఇవ్వలేదు ఎవరు కూడా. సత్రంలో స్థలం ఇవ్వలేదు. చివరికి ఎక్కడ స్థలం దొరకక వెళ్ళి ఆ పశువుల తొట్టిలో వాళ్ళ అమ్మా నాన్న పరుండబెట్టారంట. ఎవరిని? జగముల నేలే రార దేవాది దేవుణ్ణి, రాజులకు రాజుని, ప్రభువులకు ప్రభువుని. అలాంటి వాడికి తగ్గింపు తగ్గింపు ఈ లోకంలో తగ్గిస్తూ ఉంది. అయినా సరే ఆయన ఎందుకు వచ్చాడో ఆయనకు తెలుసు. ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే నిన్ను నన్ను పాపముల నుండి రక్షించడానికి. ఈ పండగ ఏంటనంటే ఆయన రాకడకు స్వాగతం పలకాలి మనం, హృదయపూర్వకమైన స్వాగతం పలకాలి మనం. ప్రభువా రండి అయ్యా, నా హృదయంలోకి రండి అయ్యా, మీరు ఉంటే నా హృదయంలో శాంతి ఉంటుందయ్యా, మీరు నా ఇంట్లో నుంటే వెలుగు ఉంటుందయ్యా, మీరు ఎక్కడ ఉంటే అక్కడ దీవెన ఉంటుందయ్యా, మీరున్న స్థలము ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందయ్యా, రండయ్యా అని స్వాగతం పలకాల్సిన పండగ ఈ పండగ. చూసినట్లయితే దేవదూతలు స్తుతించారని రాయబడి ఉంది. ఇదిగోండి లూకా సువార్త 2వ అధ్యాయము 13, 14 వచనాల్లో, 13, 14 వచనాల్లో, వెంటనే సర్వలోక సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండిరి. ఎంత మంచి మాట కదా! దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానమని దేవదూతలు స్తోత్రం చేస్తున్నారంట. ఇది స్తుతుల పండగ, ఇది ఆయనను ఆహ్వానించే పండుగ. ఈ భూమి మీదకి మరి ఈ పాపులను రక్షించడానికి ఆయనే సమర్థుడు గనుక, ఆయనే యోగ్యుడు గనుక, ఆయన మాత్రమే కనుక ఆయనను ఆహ్వానించే పండుగ అయితే, రెండో మాట ఏమంటుందంటే స్తుతుల పండుగ, స్తుతించే పండుగ, యేసయ్యను ఆరాధించే పండుగ. అందుకనే దీన్ని క్రిస్మస్ అన్నారు, క్రీస్తు ఆరాధన, స్తుతించే పండగ. రెండోది గొర్రెల కాపర్లు, లూకా సువార్త ఇందులోనే మరి 2వ అధ్యాయం 15వ వచనంలో, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడని మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. అలాగనే 20వ వచనం, అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నట్టున్న కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరుస్తూ స్తోత్రము చేస్తూ తిరిగి వెళ్ళారు. ఇగో దేవుని ప్రకటించుకుంటూ, దేవుని మహిమపరుస్తూ, దేవుని స్తోత్రం చేస్తూ మరి తిరిగి మళ్ళా వెళ్ళారంటండి.
అనగా ఆయన స్తుతించడమే కాదు, ప్రకటించే పండగ. ఇగో క్రీస్తుడు రక్షకుడు నేడు మీకోసం పుట్టి ఉన్నాడని మనము ప్రకటించాల్సిన పండగ. ఇగో మీ అందరికీ కలగబోవు, అయితే ఆ దూత భయపడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని ప్రకటించే పండగ. దావీదు పురమందు నేడు రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు. ఆయన రక్షకుడు పుట్టాడని మనం ప్రకటించే పండగ. ప్రకటించాలి ప్రభువుని, మనం ఊరికనే ఉండకూడదు. ఇదిగో ఆ క్యారల్స్ అన్న పేరుతోని మరి మనం ప్రతి ఇంటికి వెళ్తాం కదా. ఈ మధ్య ఒక దైవ సేవకులు చెప్తున్నారు, అందరూ నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి వెళ్ళి వాళ్ళందరి నిద్రలు చెడగొట్టి మరి సువార్త ప్రకటన పేరుతోని ఎంతో హడావిడి చేస్తే వినే వాళ్ళకి చిరాకు వస్తుందంట, వినే వాళ్ళకి కోపం వస్తుందంట. నిద్రలు పాడు చేసినందుకు ఆ యొక్క డ్రమ్స్ వాయిస్తూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ. అలా కాదు, కానీ అందరూ మెలకువగా ఉండగానే సుమారు ఒక 12 లోపు ఇటువైపు 11, 12 కల్లా మరి క్యారల్స్ అనే కార్యక్రమాన్ని క్రమముగా అందరికీ ఆనందకరముగా మర్యాదగా చేసినప్పుడు ఎందరో ప్రభువుని తెలుసుకుంటారు, ఎందరో ప్రభువుని అంగీకరిస్తారు, ఎందరో ప్రభువుని మరి తమ హృదయాల్లోకి ఆహ్వానిస్తారు. ఇది స్తుతించే పండగ, ఇది ప్రకటించే పండగ, అలాగనే ఇది ఆరాధించే పండగ. జ్ఞానులు, ఈ జ్ఞానుల గురించి వారి తూర్పు దేశపు జ్ఞానులు అన్నారు. కొంతమంది భారతదేశం నుండి, చైనా దేశం నుండి, మరి ఒక దేశం నుండి ముగ్గురు జ్ఞానులు అంటున్నారు. మరి వాళ్ళ గురించి వివరంగా నాకు చెప్పడం తెలియదు, కానీ వాళ్ళు జ్ఞానులు అని దేవుని వాక్యం ఏది చెప్పిందో అది మాత్రమే నేను మీ ముందు ఉంచుతున్నాను. ఆ జ్ఞానులు వచ్చారంట, బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా తెచ్చారు. అగో ఆ జ్ఞానులు వచ్చారు. వారు ఆ నక్షత్రము చూచి అత్యానంద భరితులై ఇంట్లోనికి వెళ్ళి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకి సమర్పించారు. ఆయన్ని ఆరాధించారు లేదా పూజించారు. రెండోది సమర్పించారు. ఈ రోజున మనం ఏం సమర్పిస్తున్నాం దేవునికి? మొదటిగా ఆయన కోరుకునేది ఏంటో తెలుసా? నీ హృదయాన్నే. నీ హృదయాన్నే. మరి ఇందాకే చెప్పుకున్నాం కదా, పశువుల తొట్టి, పశువుల పాక, అందులో నీ స్థలం ఇచ్చారు. అక్కడ ఆ స్థలాన్ని బట్టి ఆయన ఆ స్థలంలో ఉండి, ఆ స్థలం ఉండబట్టే ఈ యొక్క మరి ఆ పశువుల తొట్టిలోని ఆయన ఉండబట్టే అక్కడ ఆరాధన జరిగింది. ఆ గొర్రెల కాపర్లు వచ్చారు, అక్కడ వెలుగు వచ్చింది, అక్కడ మరి దేవుని యొక్క సన్నిధి, దేవదూతలు దిగి వచ్చారు.
ఈరోజు నా దేవుడు మీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఆయనకి సమర్పించడానికి నీ దగ్గర నా దగ్గరే ఉంది. హృదయపూర్వకమైన ఆరాధన కావాలి ఆయనకి. మొదటిగా ఆరాధనతో మరి ఆయన్ని మరి ఆరాధించాలి, హృదయపూర్వకమైన ఆరాధనతో ఆరాధించాలి. రెండవది, ఆయన మనలాంటి వాళ్ళను, పాపులను రక్షించడానికి వచ్చారు. ఇప్పుడు మనం పరిశుద్ధులంగా ఉన్నాం. మనం ఏం చేయాలంటే ఇంకొంతమంది పాపులుగా నశించిపోతున్న వారిని రక్షించడానికి మరి మనకి చేతనైంది ఏదైనా చేయాలి. మనం వాళ్ళని ప్రకటించాలి. వారికి ఆ రోజున మన ఇంటికి తీసుకురావాలి, చక్కగా భోజనం పెట్టాలి, ప్రభు యొక్క వాక్యాన్ని ప్రకటించాలి. ఎప్పుడైతే అలాంటి మంచి పనులు చేస్తామో ప్రభు యొక్క ప్రేమను ప్రకటించే వాళ్ళంగా, ఆయన యొక్క తగ్గింపును ప్రకటించే వాళ్ళంగా ఉంటాం. ఈ రోజున మనము అలాగ తగ్గించుకొని ఉంటున్నామా? తగ్గించుకొని మరి ఎవరైతే దీనులు ఉన్నారో, ఎవరైతే అనాథులు ఉన్నారో, ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, ఎవరైతే మరి ఏ యొక్క నీడ లేని వారు ఉన్నారో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ప్రభువుని ప్రకటించాలి. అగో మరి అది కానుకల పండుగ, కానుకలు సమర్పించాడు ప్రభుకి. ఈ రోజున ప్రభు నిన్ను కానుకలు ఏమి అడగట్లేదు, బంగారం అడగట్లేదు, బోళం అడగట్లేదు, సాంబ్రాణి అడగట్లేదు. మరి ఏం అడుగుతున్నారంటే, ఇగో నా పేరిట ఒకరిని చేర్చుకొని వాడికి మేలు చేయండి, నాకు సమర్పించినట్లే. మరి అలాగా ఈ నా సహోదరులకు ఒక్కనికి చేసి తిరిగి గనుక నాకును చేసినట్లే అని ప్రభు చెప్తున్నారు. ఈ రోజున మరి ఇది కానుకల పండగ, అనగా ఇది స్తుతుల పండగ, ఇది ప్రకటించే పండగ, ఇది మరి ఆరాధించే పండగ, ఇది కానుకలుగా మనం లోకానికి ఆయన పేరిట ఏదైనా చేయగలిగిన పండగ. మరి అలాంటి పండగను ప్రభు ఈ సంవత్సరము మరలా నీకు ఇంకొక అవకాశం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ నాలుగు పనులు మనం ప్రభు దగ్గర చేయాలి. ఎందుకనంటే ప్రభు తన ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి దిగి వచ్చిన రోజు అది. దైవ సేవకులు ఏమంటారంటే, చంద్రమండలము మీద మనిషి కాలు పెట్టడం కంటే భూమి మీద దేవుడు దిగి రావడం గొప్ప సంగతి అంటండి. చంద్రమండలం మీద మరి మనిషి కాలు పెట్టినప్పుడు చాలా గొప్పగా ఎంచారు. ఆ ఎంచినప్పుడు ఎవరైతే చంద్రమండలం మీద కాలు పెట్టారో ఆ వ్యక్తి మొదటిగా ఆ చంద్రమండలం మీదుగా తీసుకెళ్ళిన వస్తువు బైబిల్ అంటండి. బైబిల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారంట. ఆయన మరలా తర్వాత తిరిగి దిగి వచ్చినప్పుడు ఆయన చెప్పిన సంగతి ఏంటంటే, నేను చంద్రమండలం మీదకి వెళ్ళడం గొప్ప సంగతి ఏం కాదు, నేను కాకపోతే ఇంకెవరైనా వెళ్తారు, కానీ దేవుడు తన్ను తాను తగ్గించుకొని భూమి మీదకి రావడం గొప్ప సంగతి. మరి అలాంటి గొప్ప సంగతిని బట్టి మరి ఆయనకి గొప్ప welcome చెప్పడమే ఈ పండుగ.
మరి అలాంటి పండగలోని దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నీ ఇంటికి పెయింటింగ్స్, నీ కంటికి లైటింగ్స్, నీ ఒంటికి బట్టలు, మరి నీ పంటికి పలావో కాదు, కానీ నువ్వు చేయాల్సిన ఇంకా 4 పనులు ఏంటంటే, మరి ఆయనను స్తుతించాలి, ఆయనను ప్రకటించాలి, ఆయనను ఆరాధించాలి, అలాగనే ఆయనకి కానుకలు సమర్పించాలి. ఇది చేసినప్పుడు అది నీ జీవితంలో నిజమైన క్రిస్మస్గా దేవుడు ఎంచుతాడు. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ మంచి సమయంలో ప్రభువా, మరి నాయన మీ రాక ఎంత తగ్గింపు నేర్పిస్తుందయ్యా మాకు. అయ్యా మేము మరి ఆర్భాటంగా కాకుండా అయ్యా మిమ్మల్ని ప్రకటించేవారంగా, నిన్ను స్తుతించేవారంగా, అయ్యా నీ కోసం ప్రభువా మరి నాయన ఏదైనా కానుకలు సమర్పించేవారంగా అయ్యా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మరి అనేకులను ప్రభువా ఈ సత్క్రియల ద్వారా నిన్ను మరి పరిచయం చేయడానికి మాకు మీ కృప చూపించండి. మరి నాయన అల్లరిగా కాకుండా మరి నాయన క్రమముగా మర్యాదగా నిన్ను ఆరాధించడానికి మాకు నేర్పించండి. యేసుక్రీస్తు నామమును బట్టి ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ప్రైజ్ లార్డ్ అండి. వందనాలు.